హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు పాలకూరతోని వడలు వేసుకున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా బాగుంటుంది. ఇది చిన్న పాలకూర, అంటే లోకల్ది. ఇలా పప్పుని, పెసరపప్పుని ఒక 2 అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అన్నీ స్టెయిన్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. లేదంటే మీకు పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. కొంచెం సైడ్కి పప్పు తీసి పెట్టుకోండి, అది మధ్యలో మధ్యలో తగిలితే చాలా బాగుంటుంది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి రెప్పలు, కరివేపాకు, అలానే సరిపడంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి ఇది వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా కొంచెం బరక బరకగా చేసుకోండి. ఇందులోనే ఒక కప్పు పాలకూర, ఇది లోకల్ పాలకూర, అంటే ఇంటి దగ్గర పెరుగుతుంది కదా ఆ పాలకూర. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలు, అలానే మనం తీసి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా వేసుకోండి, లేదంటే మనకు పిండి అనేది లూజ్ అయిపోతుంది. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి. ఇది ఏంటంటే పైన క్రిస్పీగా వస్తుంది. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవచ్చు. కానీ వాటర్ లేకుండా మీరు మిక్సీ చేస్తే ఖచ్చితంగా మీకు ఎక్కువ అవసరం పడదు. చూసారా, ఇలా పట్టుకుంటే మనకు వడ వేసేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇలా వడల్లాగా చేసేసుకొని ఆయిల్లో వేయడమే. ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి వడలు అనేది. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకు లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా మీడియంలో చేస్తే మంచి క్రిస్పీగా ఉంటుంది. ఇది చట్నీ కానీ సాంబార్ కానీ ఏ దీనితో తిన్నా చాలా బాగుంటుంది. నచ్చిందా అయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీన్ని పిల్లలకైతే సాస్తో ఇవ్వండి, ఇంకా బాగుంటుంది. Thank you for watching.